Ongole కొత్త మార్కెట్ను సందర్శించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్, మటన్ మార్కెట్ను పరిశీలించిన దామచర్ల అక్కడ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మరో నలభై రోజుల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, మీ ప్రతి సమస్యను పరిష్కరిస్తానని దామచర్ల వారికి హామీ ఇచ్చారు. సంతోషం వ్యక్తం చేసిన వర్తకులు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొని ఐదు కోట్లతోటి దీన్ని తెలుగుదేశం టైంలో మేము కట్టడం జరిగింది. ఆ రోజు ఓపెన్ కూడా చేసాం, అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం, వాటర్ కానీ ఎట్లా చేయాలనేది. ఈరోజు ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మా ఉద్దేశం ఒకటే, ఎవరైతే ఫిషర్మ్యాన్స్ ఉంటారో లేకపోతే వీళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మెయింటెనెన్స్ వరకు ఎంత అవుతుందో ఆ మెయింటెనెన్స్ వరకు మేము ఆ రోజు షాపులకు కూడా రెంటలు ఆ రోజు పెట్టాము. ఈరోజు ఏమైపోయిందంటే వ్యాపారాలు చేశారు, వాళ్ళు ఒక్కొక్కరు బాధపడుతున్నారు. వాళ్ళు సంపాదించేది నెలకు నాలుగైదు వేలు అయితే దానికి రెంట్ కట్టడానికి ఐదు వేలు నాలుగు వేలు ఐదు వేలు కలెక్ట్ చేస్తున్నారంట. ఎవరు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లా. కార్పొరేషన్ వాళ్ళు ఏదైనా కూడా మనం పెట్టే మన ఆలోచన ఏంటి అంటే, ఏదైతే ఫిషర్మ్యాన్స్ వీళ్ళంతా చేపలు పట్టుకొని చేపలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవటానికి వాళ్ళ కోసం అని చెప్పి కట్టించింది ఇది.
వాళ్ళకి ఫ్రీ ఆఫ్ ఇవ్వాలని. ఇప్పుడు ఏదైతే అంబేద్కర్ భవన్ ఉందో అంబేద్కర్కి నాలుగు కోట్లు పెట్టి మనం కట్టించాము అంటే వాళ్ళ ఎవరైతే ఎస్సీస్ మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏదో మెయింటెనెన్స్ ఏసీ కానీ లేకపోతే కరెంటు బిల్లులు కానీ కట్టుకోవడానికి ఉండాలి. కానీ ప్రతి ఒక్కటి వ్యాపారాలు చేసి ప్రతి ఒక్కటి సామాన్యుల మీద భారం వేసేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దోచుకోవడానికి చెప్తే చెత్త పన్ను కూడా వేసే ఈ రకంగా ఎక్కడా లేని ప్రపంచంలో లేని పనులన్నీ కూడా ఈరోజు చేయటం కూడా జరుగుతూ ఉంది. దానికి నేను ఒకటే వీళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నాను, తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మేము ఆ రోజు ఏడు వందల రూపాయలు ఏడు వందల యాభై రూపాయలు షాపుకి ఆ రోజు మేము తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే అది మెయింటెనెన్స్, ఎందుకంటే క్లీనింగ్ కానీ రేపు కార్పొరేషన్ వాళ్ళు వచ్చి క్లీన్ చేసేటప్పుడు ఎత్తుకొని పోయేటప్పుడు లేకపోతే ఏదన్నా ఈ వాటర్ది కానీ వీటి కోసం అని చెప్పి తీసుకున్నాం తప్పితే అవి కూడా యాక్చువల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయాల్సింది. కాబట్టి వ్యాపారస్తులకి ఒక పద్ధతిగా చేయాల్సిన అవసరాలు ఉంటాయి. అదేవిధంగా బయట తీసుకొని వచ్చేసి అమ్ముకునే వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇదివరకు మేము ఎలా చేసామో దాని పద్ధతిలో చేస్తామని కూడా చెప్తున్నాం. అటుపక్క ఒక షెడ్ కూడా వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళంతా కూడా కింద కూర్చొని ఎండలో కూర్చొని మేమంతా కూడా ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. దానికి ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత షెడ్ కూడా ఇమ్మీడియట్గా దాన్ని శాంక్షన్ చేయించి అది కూడా షెడ్ కూడా వేయిస్తాం. ఇంకా దీనికి ఏదైతే ఉన్నాయో దాని డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఒకటి ప్రాబ్లం ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా దాన్ని రెక్టిఫై చేస్తాం, డ్రైనేజ్ సిస్టమ్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇలాంటి ఈ ప్రాబ్లం ఉండేది కూడా మేము చూస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. వాళ్ళకి అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. వాళ్ళకి ఏది కావాలో ఎట్లా చేస్తే బాగుంటుందో రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ వచ్చి ఒకసారి వాళ్ళందరితో కూడా మాట్లాడి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
కింద దించండి.
ఇది చూడండి, అది వరకు ఇక్కడ అంతా కూడా చెత్త ఉండేది. ఇటు పక్క అటు చూసి అటు చూపించమ్మా. కానీ దీన్ని అంతా కూడా మొత్తం కూడా మనం డంపింగ్ యార్డ్ ఆ రోజు తీసుకొస్తే మళ్ళీ కూడా అదే పని ఈరోజు చేస్తా ఉన్నాం. ఒక్కటి కూడా ఆలోచన ఏదైనా కూడా ఒక ఆలోచన పద్ధతులు ఉండాలి, మనం చేసే పని చిత్తశుద్ధి ఉండాలి. కార్పొరేషన్ వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. కార్పొరేషన్ వాళ్ళ కన్నా కొంతమన్నా కూడా ఆలోచన ఉండాలి. ఒక పక్క డంపింగ్ అది లేకపోతే అనుకోవచ్చు, డంపింగ్ యార్డ్ పెట్టాం, వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ అన్నీ కొన్నాం, ఈ చెత్త పనులన్నీ అన్ని బండ్లు ఉన్నాయి, తీసుకొచ్చి ఇప్పుడు వేయటానికి ఇక్కడికి వచ్చింది చూడండి ఆ పని ఎలా ఉన్నాయో చూసుకుందామని చెప్పి ఈరోజు వచ్చాం. వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళకి ఏదైతే రెంటలు కానీ ఇవన్నీ కూడా నార్మల్ రేటుకి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.